గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గ పరిధిలోని తెనాలి గంగానమ్మపేటలో వేంచేసి ఉన్న శివాలయంలో అమ్మవారికి స్వామివారికి మొక్కులు తీర్చుకునేందుకు ఈ రోజు తెల్లవారుజామున భక్తులు అనేక మంది విచ్చేసి ఉదయాన్నే దీపాలంకరణతో స్వామివారికి పూజలు నిర్వహించి వారి మొక్కులు చెల్లించుకున్నారు. వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ఈవో రమణకుమారి అన్ని ఏర్పాట్లు చేశారు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానం గంగానమ్మపేటలో వేంచేసి ఉన్న పాత శివాలయంగా పేరొందిన రామేశ్వర స్వామి దేవస్థానం నందు ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయాన్నే మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చేసి స్వామివారి అభిషేకాన్ని నిర్వహించుకోవటం జరుగుతుంది. అనేక మంది భక్తులు కూడా తోట ప్రాంగణంలో దీపారాధన చేసుకోవటము, మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి కార్తీక మాసం యొక్క నోములు తీర్చుకోవటం జరుగుతుంది. ఈ పరంపరలో ఈరోజు కార్తీక పౌర్ణమి కావున జ్వాలాతోరణ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. జ్వాలాతోరణ కార్యక్రమము సాయంత్రం ఆరు గంటలకి, మరి స్వామివారి హారతులు సాయంత్రం ఐదు గంటలకి ఏర్పాటు చేసి ఉన్నాము. ఈ రోజు కార్తీక పౌర్ణమి అధిక సంఖ్యలో వచ్చే భక్తుల్ని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా queue line, water facility, free ప్రసాదాలు కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. మరియు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని వచ్చేటువంటి అధిక భక్తుల్ని దృష్ట్యా ఈ రోజు కంటిన్యూస్ గా గుడిని కూడా క్లోజ్ చేయకుండా కంటిన్యూస్ గా నిర్విరామంగా తెరిచి ఉండబడుతుంది. కాబట్టి భక్తులు తమ తమ కన్వీనియంట్ టైంలో విచ్చేసి స్వామివారి అభిషేకాలు నిర్వహించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఓం నమః శివాయ.